ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల అడవుల్లోకి, ఆ కొండల్లోకి పారిపోయేలా చేసి అక్కడ ఒక పెద్ద ప్లేస్ పెట్టుకుని అక్కడ వాళ్ళ బేస్ ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్.
చేసుకున్నాక అవసరం తీరిపోయాక అల్లు డాష్ డాష్ కొడుకు అంటారు కదా, అట్లాగే పాకిస్తాన్ వదిలేసి ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి బిన్ లాడెన్నే చంపేశారు.
అవును. హ్మ్.
ప్లస్ ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళ స్థావరం ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆఫ్ఘనిస్తాన్లో స్థావరానికి కాస్ట్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఎందుకని? తాలిబాన్ల రాజ్యం అది.
హ్మ్.
తాలిబాన్ల రాజ్యంలో ఇరవై నాలుగు గంటలు వీళ్ళ సైన్యం చచ్చిపోతున్నారు. మూడు వేల మంది చచ్చిపోయారు ఇరవై ఏళ్లలో.
హ్మ్. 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 హ్మ్.
అది అమెరికాకి తలనొప్పిగా మారుతుంది. పద్దాక ఎప్పుడు వచ్చి ఎవడు దాడి చేస్తాడో తెలీదు, పది మంది లేపాడు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లయితే బెలూచోళ్ళు పాకిస్తాన్ వాళ్ళని లేపేస్తుంటారో అట్లా ఇరవై నాలుగు గంటలు ఏదో ఒకటి, ఇరవై నాలుగు గంటలు టెన్షనే వాడికి.
హ్మ్. హ్మ్.
మామూలుగా వాళ్ళ బేస్ అంటే కంఫర్ట్ కూర్చోవాలనుకుంటారు సైన్యం.
అవును.
రోజు టెన్షన్గా కూర్చోవాలని ఇరవై ఏళ్ల పాటు ఎవడన్నా అనుకుంటాడా?
అదే గదా!
అందుకని వాడు అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయే క్రమంలోనే కదా ఆయుధాలన్నీ తాలిబాన్లకు ఇచ్చిపోయింది.
హ్మ్.
అప్పుడు ఆ నిర్ణయం తీసుకుంది ట్రంప్.
హ్మ్.
కానీ ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఆ రోజున భారత్తో చర్చించాడు.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో భారత్లో బేస్ పెట్టే ఆలోచన చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నరేంద్ర మోడీనే ఉన్నాడు. వాళ్ళు అప్పుడు పెట్టిన ఆఫర్ ఏంటంటే, భారత్లో మాకు కొంత స్పేస్ ఇవ్వండి, మేము పెట్టుకుంటాము, పెట్టుకుని మీకు చైనా థ్రెట్ లేకుండా చూస్తాం, పాకిస్తాన్ థ్రెట్ లేకుండా చేస్తాం, ఎవడు మీ మీదకి వచ్చినా ఫస్ట్ మా మీద యుద్ధం వచ్చినట్టు అన్న నాటో ఫార్ములాని ఫాలో అవుతామని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
దానికి నరేంద్ర మోడీ ఒప్పుకోలేదు. మా సార్వభౌమాధికారానికి సవాల్ అది, కాన్స్టిట్యూషనల్గా మా భౌగోళిక స్వరూపంలో వేరే సైన్యాన్ని మేము అనుమతించాం అని చెప్పేశాడు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో పాకిస్తాన్కి బేస్ లేదు. ఈలోపు ట్రంప్ దిగి